అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పట్టణంలోని పాత మార్కెట్ హనుమాన్ ఆలయం వద్ద ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవీరాజుతో పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఐదు వందల సంవత్సరాల ఎదురుచూపుల తర్వాత హిందువుల కల నెరవేరిందని whip Adi Srinivas, municipal chairperson Ramatheerthapu మాధవీలు అన్నారు. అయోధ్యలో ఈ రోజు శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగడం మన హిందువులందరికీ ఒక పండుగ లాంటిదన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని హనుమాన్ ఆలయం వద్ద శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని నిర్వహించి ప్రజలకు వారి దర్శన భాగ్యాన్ని కల్పించిన ఆర్యవైశ్య సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు దీవెనలు మనందరిపై ఉండాలని, శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని వీక్షించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, వారి కార్యవర్గం, సంఘం నాయకులు, సభ్యులు, కౌన్సిలర్లు నరాల శేఖర్, బింగి మహేష్, కోఆప్షన్ సభ్యులు కట్కూరి శ్రీనివాస్, బుస్సా దశరథం, తాటికొండ పవన్, ఎర్రా శ్రీనివాస్, అశోక్, నాగరాజు, అనిల్ కుమార్, శ్రీనివాస్, ముక్తేశ్వర్, సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమురయ్య, పులి రాంబాబు, పట్టణ ప్రముఖులు, పెద్ద ఎత్తున మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సంస్థితం అగ్రేవాదేవి ప్రపంచసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః ప్రకృతం రామం భజే శ్యామలం.
బాలరాముని పునర్ప్రతిష్ఠ సందర్భంగా స్థానిక మంటప హనుమాన్ దేవాలయం వద్ద పట్టణ ఆర్యవైశ్య సంఘం, అన్నపూర్ణ వైశ్య సత్రం, వాసవి అభ్యుదయ సంఘం మరియు
దయచేసి స్టేజ్ మీదకి ఎక్కువ మంది రాకండి, ఎందుకంటే ఇది ఆగదు.
మంటప హనుమాన్ భజన మండలి అభ్యుదయ సంఘం ఆధ్వర్యం అందరి ఆధ్వర్యంలో ఈనాడు సీతారామ కళ్యాణం, అలాగే పాదుక పట్టాభిషేకం, ముంజాల సేవ, భక్తులందరూ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది.
దయచేసి సూచన గమనించండి. ఎట్టి ఒకటి తర్వాత ఒకటి తర్వాత అందరూ వద్దు. దయచేసి కొంచెం వినండి. అందరూ ఒకటేసారి స్టేజ్ పైకి రాకండి. కార్యక్రమం ఉంది.
వైభవంగా చేసినటువంటి నిర్వాహకులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఆది శ్రీనివాస్ స్థానిక శాసన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా సోదరి రామతీర్థ మాధవి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మరి అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి వేములవాడ పట్టణంలో మరి ఆర్యవైశ్య సంఘం వారి అన్ని సంఘాల వారి ఆధ్వర్యంలో మరి ఆ సీతారామ చంద్రస్వామి కళ్యాణ మహోత్సవం తిలకించే భాగ్యం కల్పించినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు.
కిందికి దిగండి అమ్మా, అయినా వాళ్ళు దయచేసి కిందికి దిగండి, కిందికి దిగండి.
మరి ఆ సీతారామచంద్రస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క రంగమైన ప్రతి ఒక్క వర్గం పైన ఆ బా బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో మరి ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి ముందు అందమైన రంగ వల్లికలతోటి మరి చాలా గొప్పగా సంతోషంగా జరుపుకున్న సందర్భం. ఎందుకంటే ఐదు వందల ఏళ్ల సంవత్సరాల తర్వాత మరి ఈ విధంగా ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ అంటే ఎంతోమంది ఎదురుచూపుల తర్వాత ఈ విధంగా ఈరోజు జరుపుకోవడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయం.
అయోధ్యలో రామ్లల్లా బలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వేములవాడ పట్టణంలో అనేక గ్రామాల్లో కూడా ఆయా గ్రామాల్లో నిర్వాహకులు, ఇక్కడ వేములవాడ పట్టణంలో ఆర్య వైశ్యులంతా కూడా భజన మండలిగా, అన్నపూర్ణ సత్రంగా అందరూ కూడా అనుబంధ సంఘాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసి హనుమాన్ మంటపం దగ్గర శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించి లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసినటువంటి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకు అందరూ కూడా పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీరాముడు అందరి వాడిగా, శ్రీరాముడు ఆదర్శమూర్తిగా, శ్రీరాముడు కలియుగ పురుషుడిగా, శ్రీరాముడు యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా వారు చేపట్టినటువంటి కార్యక్రమాలతో వారు దేవుడై ప్రతి ఏటా భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడం, దక్షిణ కాశీగా పేరుగాంచిన మన వేరే రాజన్న ఆలయంలో కూడా ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఇప్పుడు అనేక గ్రామాల్లో కూడా హనుమాన్ దేవాలయాలు లేదా సీతారామచంద్ర స్వామి దేవాలయాలు కూడా రంగరంగ వైభవంగా రాముడి యొక్క కళ్యాణోత్సవాలు లేదా అన్నదానాలు, భజనలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ స్వామివారి ఆశీస్సు సంపూర్ణంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా అందజేసి అందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేద దర్శనంతో ముందుకు సాగే విధంగా సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా నేను ఆ సీతారామచంద్ర స్వామి కళ్యాణ సందర్భంగా వారిని, స్వామివారిని, అమ్మవారిని ప్రార్థిస్తూ వా ఈ కార్యక్రమ నిర్వాహకులు ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినటువంటి నిర్వాహకులందరూ పేరు పేరున మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి కూడా స్వామివారి ఆశీస్సులు అందాలి, ప్రజలకి అందరికీ అందాలి, లోకానికి.